Welcome to Telangana Velugu. నేను మీరాజు. ప్రస్తుతం మనతో పాటు కల్వకుర్తి మాజీ ఎమ్మెల్యే జైపాల్ యాదవ్ గారు ఉన్నారు. జైపాల్ యాదవ్ గారు, మహబూబ్నగర్ జిల్లాలో ktr గారి మీటింగ్ సక్సెస్ అయిందని చెప్పేసి మీరు అంటున్నారు, లేదంతా ఫెయిల్యూర్ అయిందని చెప్పేసి ఇటు bjp కావచ్చు congress నేతలు చెప్పుకొస్తున్నటువంటి మాట. ఇంకా congress నేతలు మినిస్టర్లు కూడా ఏంటంటే వాళ్ళ మనిషి వెళ్ళిపోయిండు, ఇంకా వాళ్ళు మీటింగ్ చేసి లాభం ఏంది అంటున్నారు సార్. సో జనాలు మిమ్మల్ని నమ్ముతున్నట్ట వాళ్ళని నమ్ముతున్నట్ట? సో ktr సభ మీద ఏంటంటే?
telangana ప్రజలకు, దేశంలో ఉన్నటువంటి హిందూ సోదరులకు, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి భారతీయులకు అందరి కూడా దసరా విజయదశమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ 28వ తేదీ ఆదివారం రోజు మా యువ నాయకుడు వర్కింగ్ ప్రెసిడెంట్ ktr గారు అచ్చంపేట బహిరంగ సభకు రావడం జరిగింది. అచ్చంపేట బహిరంగ సభ నభూతో న భవిష్యతి, గతంలో అంత పెద్ద ఎత్తున నిర్వహించబడలేదు, భవిష్యత్తులో కూడా అంత పెద్ద సభ నిర్వహించాలంటే చాలా కష్టపడవలసి వస్తుంది. సుమారు స్వచ్ఛందంగా ఒక 20,000 నుంచి 25,000 మంది కార్యకర్తలు కానీ, నాయకులు కానీ, రైతులు కానీ, అన్ని వర్గాల ప్రజలు కానీ, మహిళలు కానీ, యువకులు కానీ పెద్ద ఎత్తున స్వచ్ఛందంగా తరలి రావడం జరిగింది. మరి ఈ congress పార్టీకి bjp పార్టీకి కళ్ళుండి చూడలేనటువంటి గుడ్డివాళ్ళు వాళ్ళు. అదేవిధంగా ఆ సభ ఎంత సక్సెస్ అయింది, వారం రోజులు బంగాళాఖాతంలో తుఫాను వచ్చినప్పుడు కూడా, కుండపోత వర్షం పడ్డప్పుడు కూడా, వరదలు వంపులు వచ్చినప్పుడు కూడా, చేలల్లో పనులు ఉన్నప్పుడు కూడా రైతాంగం మొత్తం కూడా ఎంత పెద్ద ఎత్తున కదిలొచ్చిందంటే ఆ విధంగా ఊహించని విధంగా రావడం జరిగింది. మరి congress పార్టీ గూల బాలరాజు వెళ్ళిపోయేటవే అచ్చంపేటలో మొత్తం కూడా brs పార్టీ పోయింది. bjp పార్టీ ఏమో వారికి దిక్కు లేదు మొక్కు లేదు, అక్కడ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. మరి 25,000 మంది అంత కిరాయి మనుషులేనా? 25,000 మంది కూడా అందరూ కూడా kcr సైనికులు. ktr గారు ఒక యువతకు స్ఫూర్తి, నవతకు నాంది, మా వర్కింగ్ ప్రెసిడెంట్. మరి ఇలా ప్రజల్లో congress ప్రభుత్వం పట్ల, పార్టీ పట్ల ఎంత వ్యతిరేకత వచ్చింది? 6 గ్యారెంటీలు అమలు చేసిరా? ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు అమలు చేసిరా? ఈ congress ప్రభుత్వము అప్రజాస్వామికంగా ఈరోజు పరిపాలన చేస్తుంది. ఒక దుర్మార్గ పరిపాలన, ఒక రాక్షస పరిపాలన చేస్తుంది. తగిన విధంగా ప్రజలు బుద్ధి చెప్పడానికి telangana రాష్ట్రంలో మరి సంసిద్ధంగా ఉన్నారనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నారు.
సార్, ఇప్పుడు స్థానిక సంస్థ ఎన్నికల్లో brs పార్టీ ఏమాత్రం ప్రభావం చూపించబోతుంది అనుకోవచ్చు?
brs పార్టీకి తిరుగులేదు, ఎదురులేదు. ఈ congress పార్టీ దొంగ వాగ్దానాలు, లంగ వాగ్దానాలు, 6 గ్యారంటీలు అమలు చేయకపోవడం ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత వచ్చింది. తప్పకుండా ఈ ఎన్నికల్లో మరి congress పార్టీని బొందబెట్టడం ఖాయం. స్థానిక సంస్థలు కూడా ఈరోజు రిజర్వేషన్స్ కూడా అన్ని అవకతవకలే.
హడావిడిగా చేశారు. తర్వాత రాజ్యాంగ భద్రత లేకుండా, చట్టం లేకుండా, కాన్స్టిట్యూషన్ 9లో పెట్టకుండా, ఆ విధంగా పార్లమెంట్లో బిల్లు రాకుండా ఈరోజు ప్రజలను మొత్తం కూడా మోసం చేస్తారు, బీసీలను మొత్తం కూడా మోసం చేస్తారు. అది అందరూ కూడా గమనించారు.
ఒక బీసీ బిడ్డకి ఏం చెప్తారు సార్? ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఇక్కడ గెలిచింది అనుకోవచ్చా, ఓడింది అనుకోవచ్చా?
కాంగ్రెస్ పార్టీ గతంలో దొంగ వాగ్దానాలు ఇచ్చి ప్రజలు నమ్మించి మోసం చేసి మాయ చేసి గెలిచింది. కానీ భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీకి నూకలు చెల్లిపోయినాయి. కాంగ్రెస్ పార్టీకి పుట్టగతులుండయి. కాంగ్రెస్ మళ్ళీ వచ్చేటువంటి ప్రశ్ననే లేదు. కూకటి వేళ్లతో పెకిలించడం జరుగుతుంది. ప్రజలు అలాంటి నిర్ణయం తీసుకున్నారు. తప్పకుండా రేపు స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా మా గులాబీ జెండా brs పార్టీ ఎగురవేయడం జరుగుతుంది.
కల్వకుర్తిలో ఏ విధంగా ఉండవచ్చు?
అంతా కల్వకుర్తే కాదు, telangana రాష్ట్రం మొత్తం కూడా ఇలా brs పార్టీకి పట్టం కడతారు.